ఈరోజు కరీంనగర్ జిల్లా కమిటీ DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లు, స్కానింగ్ సెంటర్లపై ఫీజుల నియంత్రణకై స్పెసిఫిక్ గా ఒక చట్టం తీసుకురావాలని కరీంనగర్ గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు అనుమతి లేకుండా ఇష్టానుసారంగా సంతన సౌపల్య కేంద్రాలు, ప్రైవేట్ హాస్పిటల్ నెలకొల్పి ఈ రోజు పేద రోగుల దగ్గర ఆర్థికంగా దోపిడీ చేస్తున్న పరిస్థితి కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు ప్రైవేట్ డయాగ్నోస్టిక్స్ యాజమాన్యాలతో కుమ్మక్కై 50% షేర్ తీసుకుని ఈ రోజు ఎంఆర్ఐ, సిటీ స్కాన్, వివిధ రక్త పరీక్ష పేర్లతోటి అధిక మొత్తంలో వసూలు చేసి పేద రోగులకు ఆర్థికంగా నష్టం చేస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు ప్రతి డయాగ్నోస్టిక్ సెంటర్లో, స్కానింగ్ సెంటర్లో, ఎంఆర్ఐ సెంటర్లలో ఫీజుల నియంత్రణకై స్పెసిఫిక్ గా ఒక చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఈ రోజు రెడ్ క్రాస్ సొసైటీలో చూసినట్టయితే ఒక సిటీ స్కాన్ 800 రూపాయలు ఉంటే ప్రైవేట్ సిటీ స్కాన్ యాజమాన్యాలు 2400 రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు డిస్కౌంట్ లో చూసినట్టయితే ఎంఆర్ఐ సిటీ స్కాన్ విజయ డయాగ్నోస్టిక్ లో చూసినట్టయితే 2500 రూపాయలు ఎంఆర్ఐ స్కాన్ ఉంటే ఈ రోజు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ యాజమాన్యాలు 7000 రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లలో, డయాగ్నోస్టిక్ సెంటర్లలో అదుపు లేకుండా ఈ రోజు పేదవారి దగ్గర అందినంత ఆర్థిక దోపిడీ చేస్తున్న పరిస్థితి ఈ Karimnagar city scan diagnostic centre లో కనబడుతుంది. అలాగే అలా డయాగ్నోస్టిక్ సెంటర్లు, ప్రైవేట్ హాస్పిటల్లో కనీసం పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయకుండా, కనీసం పొల్యూషన్, ఫైర్ సర్టిఫికెట్లు, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈ రోజు హాస్పిటల్ నెలకొల్పి ఈ రోజు లక్షల్లో దోపిడీ చేస్తున్నా గానీ ఈ రోజు గౌరవ వైద్యాధికారులు తనిఖీలు నిర్వహించకపోవడం వల్ల ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా వైద్యాధికారి తక్షణమే ప్రైవేట్ హాస్పిటల్లో తనిఖీలు నిర్వహించాలి. ప్రతి డయాగ్నోస్టిక్ సెంటర్లలో భ్రూణ హత్యలను అరికట్టాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లో ఫీజుల నియంత్రణకై చట్టం తీసుకురాకపోతే DYFI ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా కోరుతున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.